రాజన్న సిరిసిల్ల జిల్లాలోని స్థానిక ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పసుల కృష్ణ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిరిసిల్లను ఆనుకొని ఉన్న ఏడు గ్రామాలను మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు కారణంగా మున్సిపల్ విలీనం చేశాడని అన్నారు. దీనివల్ల విలీన గ్రామ ప్రజలు అనేక ఇబ్బందులకు గురయ్యారని చెప్పారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ సిరిసిల్ల అభ్యర్థి కేకే మహేందర్ రెడ్డి సిరిసిల్ల మున్సిపాల్లో కలిసిన విలీన గ్రామాలను గ్రామ పంచాయతీలుగా చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. విలీన గ్రామాలను తిరిగి గ్రామ పంచాయతీలుగా ప్రకటించేందుకు కేకే మహేందర్ రెడ్డి అధిష్టానాన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు.
విలీన గ్రామాలను మళ్ళీ గ్రామ పంచాయతీలుగా చేస్తామని మళ్ళీ కళ్ళబొల్లి మాటలు చెప్తూ, గతంలో రెండు వేల పదహారులో గౌరవ కేటీఆర్ గారు శాసనసభ్యుడిగా మంత్రిగా ఉండి గెజెట్ తీసుకొచ్చి సిరిసిల్లలో ఏడు ఏడు గ్రామాలను విలీనం చేసి మున్సిపాలిటీగా అతని ఆమోదం ద్వారానే ఏర్పడినటువంటి గౌరవ సిరిసిల్ల మున్సిపాలిటీని గత ఎన్నికల్లో మొన్నటి ఎన్నికల్లో స్థానికంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవ కేకే మహేందర్ రెడ్డి గారు తన ప్రసంగంలో తన ప్రతి విలేజ్ విలీన గ్రామాలను సందర్శిస్తున్నప్పుడు మా పార్టీ అధికారంలోకి వస్తే విలీన గ్రామాలు ఏవైతే ఉన్నాయో సర్దాపూర్, జగ్గారావుపల్లె, పెద్దూరు, చిన్నబోనాల, పెద్దబోనాల, చంద్రంపేట, రగుడు లాంటి గ్రామాలను గ్రామ పంచాయతీలుగా చేస్తామని వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎక్కడ క్రెడిట్ కాంగ్రెస్ పార్టీకి పోతుందో అని తను చేసినటువంటి తప్పును కప్పిపుచ్చుకోవడానికి గౌరవ శాసనసభ్యుడు మళ్ళీ కొత్త డ్రామా వేసి ఇట్టి గ్రామ పంచాయతీ అంశాన్ని మళ్ళీ తెర మీదకి తీసుకురావడం జరిగింది. గౌరవ శాసనసభ్యుడికి సూటిగా ఒక ప్రశ్న ప్రశ్నిస్తున్నాం. గతంలో మీరు చేసినటువంటి తప్పిదాల మీద, మీరు చేసినటువంటి అబద్ధాల మీదనే రాష్ట్రాన్ని నడిపించి ఆ అబద్ధాలే నిజాలుగా ప్రభుత్వానికి, ప్రజలకు, ప్రజల మైండ్లో చొప్పించాలనే ప్రయత్నం చేసి బోల్తా పడ్డ తర్వాత మళ్ళీ మిమ్మల్ని మీరు రెక్టిఫై చేసుకో చేసుకోక మళ్ళీ ప్రజల తప్పిదో పట్టించి మళ్ళీ మళ్ళీ ఒక ముసుగులో రావడం జరుగుతుంది. ఇట్టి విషయాన్ని ప్రజలు చాలా తెలివికలవారు కాబట్టి ప్రతి విషయాన్ని గమనిస్తుండ్రు. మీరు ఈ తప్పిదాల మీద మళ్ళీ వ్యవస్థ నడిపించేటటువంటి ప్రయత్నం చేయకండి. ఇట్లాంటి కళ్ళబొల్లి మాటలతో మళ్ళీ ప్రజల్లో గందరగోళం సృష్టించకండి. ఇట్టి అంశం పట్ల గౌ గౌరవ కేకే మహేందర్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు ఇట్టి అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మళ్ళీ ఏవైతే మున్సిపాలిటీలో విలీనమైనటువంటి గ్రామాలు ఉన్న గ్రామాలు ఉన్నాయో.